Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి పాతకాలం నాటి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది చాలా చాలా హెల్తీ రెసిపీ అన్నమాట. ఇది రోజుకు ఒక్కటి తిన్నా చాలు, మంచి బలాన్ని ఇస్తుంది. అలాంటి రెసిపీని మీకు షేర్ చేస్తాను. చాలామందికి మినప సున్నుండలు తెలిసే ఉంటుంది కదా, అలాగే ఉలవ సున్నుండలు కూడా చాలామందికి తెలిసి ఉంటుంది. అయితే అవి ఎలా చేయాలనేది చాలామందికి తెలియదు అనమాట. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తెలిస్తే కమెంట్లో కమెంట్ చేయండి. దీనికి మెయిన్గా పాకం అనమాట. మినప సున్నుండలకి పాకం పట్టే పని ఉండదు, కానీ ఉలవ సున్నుండలకు మాత్రం మెయిన్గా పాకంలోనే ఉంటుంది అనమాట. పాకం ఎక్కువ తక్కువ అయితే మనకి ఉండ కరెక్ట్గా రాదు. అలాంటి ఉలవ సున్నుండల్ని ఎలా చేయాలో ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఈ ఉలవ సున్నుండలు చేయడానికి ఉలవలను తీసుకోవాలి. ఈ ఉలవల్లో ఉన్నవి కాడలైన రాళ్ళు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. వాటన్నింటినీ క్లియర్ చేసేసి తర్వాత ఉలవల్లో కూడా రకాలు ఉంటాయన్నమాట. బ్లాక్ అలాగే బ్రౌన్ కలర్లో కూడా ఉంటాయి. ఏవైనా పర్వాలేదన్నమాట. అలాగా ముందుగా ఉలవలనైతేను తీసుకోవాలి. తీసుకొని వీటిని స్టవ్ పై పెద్ద వెడల్పుగా ఉండే కడాయి పెట్టుకోండి. దలసరిగా ఉండేటట్టు చూసుకోండి. అందులో 1.5 కప్పు వరకు ఇలాగా ఉలవల్ని వేసుకోండి. అంటే మనం తీసుకునే ఉలవలు ఎన్ని వాయిలుగా వస్తాయో చూసుకొని దాన్ని బట్టి తీసుకొని వేపుకోండి. సిమ్లోనే నిదానంగా వేపుకుంటే మూడు రకాలుగా మనం గమనించవచ్చు అనమాట, ఉలవలు వేగాయా లేదా అనేది. ఉలవ అనేది ఉబ్బినట్లు వస్తుంది అనమాట వేగిపోతే. అలాగైనా చెక్ చేసుకోవచ్చు. లేదనుకోండి ఒక్క ఉలవ గింజను తీసుకొని మనం ఇలాగా నొక్కి చూస్తే అది లోపల బ్రౌన్ కలర్లోకి మారుద్ది అనమాట, లైట్ బ్రౌన్లోనికి. అలాగైనా చెక్ చేయొచ్చు. లేదనుకోండి వేగుతున్నప్పుడు చిటపట్లాడతాయి అనమాట, అలాగైనా వేగినట్లు తెలిసిపోద్ది. ఇలాగా మనకి ఎన్ని వాయిలుగా వస్తే అన్ని వాయిలుగా మొత్తాన్ని వేయించుకొని కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత తక్కువ అనుకోండి మిక్సీలో వేసుకోండి. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. లేదనుకోండి మరపట్టించుకున్నా పర్వాలేదు, చాలా మెత్తగా ఉండాలి. మిక్సీలో పట్టినట్లయితే జల్లించి తీసుకోండి. చూసారా, ఇంత మెత్తగా ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్లు మనకి బరక అనేది ఎక్కడా తగలకూడదనమాట. ఇప్పుడు దీనికి పాకం పట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో 1 కప్పు వరకు బెల్లం తీసుకోండి. అయితే నేను పెద్ద పెద్ద సైజులో ముక్కలు ఉన్నాయి కాబట్టి 1.25 వరకు తీసుకున్నాను. అది మనం తురిమి బాగా తీసుకుంటే మాత్రం 1 కప్పు సరిపోద్ది అనమాట. వేసేసి అందులో పావు కప్పు నీళ్ళు వేసి ఈ బెల్లం అంతా కరిగించుకోండి. బెల్లంలో నారలు నలకలు ఇలాంటివి ఉంటాయి కదా, అప్పుడు మనం ఫిల్టర్ చేసుకోవచ్చు అనమాట. అందుకోసమని ముందుగా బెల్లాన్ని ఇలాగా కరిగించుకోవాలి. ఇలాగా కరిగిపోయిన బెల్లం వాటర్ని పక్కకు తీసేసి మనం అదే స్టవ్ పై వెడల్పుగా ఉండి అలాగే దలసరిగా ఉండే కడాయిని పెట్టుకొని కరిగించుకున్న బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసేయండి.
ఇలాగా వాటర్ అంతటినీ కూడాను ఫిల్టర్ చేసేస్తే అందులో ఉన్న నారలు ఇలాంటివన్నీ ఫిల్టర్లోకి ఉండిపోతాయి. అయితే ఈ బెల్లం పాకాన్ని కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే మనకి పాకం అనేది త్వరగానే వచ్చేస్తుంది. మనం దగ్గరుండే చూసుకోవాలి, లేదనుకోండి పాకం ముదిరిపోద్ది అనమాట. పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండండి ప్రతిసారి కూడాను. ప్రతి 5 నిమిషాలకి చెక్ చేసుకున్నట్లయితే మనకి పాకం అనేది తెలుస్తుంది. ఎలాగంటే గిన్నెలో కొంచెం వాటర్ వేసేసి కొంచెం పాకాన్ని వేస్తే ఇలా మెత్త మెత్తగా ఉండాలి, ముదిరిపోకూడదు. లేత పాకం రావాలన్నమాట. తీగ పాకం కంటే కొంచెం ఎక్కువ రావాలి. వచ్చిన తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లంకి 2 కప్పులు పిండి కరెక్ట్గా పట్టేస్తుంది అనమాట. ఒకవేళ మీకు పాకం ముదిరిపోయింది అంటే మాత్రం ఆ పాకంలో కొంచెం వాటర్ వేయండి. అయితే ఇలా పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆపేయండి, అస్సలు స్టవ్ ఆన్లో ఉండకూడదు అనమాట. వేసేసిన తర్వాత పిండి అంతటిని కూడాను పాకంలో ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఒక ఉండలాగా ఫామ్ అవుతుంది. మనకి చిన్న పిండి ముద్దను తీసుకొని ఉండ చేస్తుంటే కూడాను అర్థమైపోద్ది అనమాట. ఉలవ సున్నుండలకి పాకంలోనే ఉంటుంది, లేత పాకం రావాలి, తీగ పాకం కంటే కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. పాకం ఏమాత్రం ముదిరినా సరే ఉలవ సున్నుండలు చల్లగా అయినప్పుడు చాలా హార్డ్గా తయారైపోతాయి అన్నమాట. అందుకు లేత పాకం తీసుకొని బాగా పిండి కలిపేసి వేడిగా ఉన్నప్పుడే ఇలా చిన్న చిన్న ఉండల్లాగా మనకు నచ్చిన సైజులో చేసుకోండి. ఏమైనా చల్లగా అయిందంటే ఇంకాస్త గట్టిపడిపోతాయి, ఉండ చేయడానికి అంత బాగా రావన్నమాట. అందుకని వేడిగా ఉన్నప్పుడే ఉండల్లాగా చుట్టుకోండి. అయితే ఈ ఉలవ సున్నుండలు నెల రోజుల పైన నిల్వ ఉంటాయి. అందుకని చేసేటప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని నిల్వ చేసుకున్నాం అనుకోండి, రోజుకి ఒక్కటి తిన్నా చాలు అనమాట. చాలా చాలా హెల్దీ. చూస్తున్నారా ఎంత బాగా వచ్చాయో. మీకు కూడాను ఇలాగే వస్తాయి, నేను చెప్పినట్లు చెయ్యండి. చేస్తే పక్కాగా మీకు కూడా వస్తాయి అన్నమాట. టేస్ట్ కూడాను చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.